హాయ్ అండి అందరికీ, welcome to all in one Vijayalakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే మా అబ్బాయిని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయింది. తన డ్రెస్ అయితే మా మార్చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాడు. ఇంకా తినైతే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, మా నాన్నకి ఎంతో ఇష్టమైన ఫ్రెండ్ బావ. అయితే వీళ్ళిద్దరూ కూడా ఇంకా snacks అయితే చేయమని అడుగుతున్నారు. ఇంకా నేనైతే వాళ్ళ కోసం ఏం చేయాలంటే పొటాటోతో ఆలు బజ్జీ చేయమన్నాడు చెర్రీ అయితే. ఇంకా నాని కూడా బావకి ఏది ఇష్టమో అదే చెయ్యి అంటే ఇంకా నేనైతే snacks చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆలు బజ్జీ చేయమన్నాడు కదా, శనగపిండి తీసుకొని కారం, ఉప్పు, తిని సోడా, ఇదైతే వామ్ అండి. అత్తయ్య బజ్జీ వేసినప్పుడు వామ్ వెయ్యి, పిల్లలకి కడుపులో నొప్పి రాదు అని చెప్తూ ఉంటారు. అది కొంచెం వామ్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే నేను కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. చూసారా, నేనైతే ముందు బాగా కలిపేసాను. తర్వాత ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా చేతితో అయితే కలుపుతున్నాను. కొంచెం పిండి అయితే లూజ్ అయ్యింది, అయినా సరే ఆలు బజ్జీలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చూడండి మీరే. నేనైతే ఇంకా ఆయిల్ కూడా గ్యాస్ మీద అయితే పెట్టేసాను, అది వేడవుతూ ఉంది. ఈ లోపలైతే నేను ఇంకా ఆలూకి ఉన్న పైన తొక్కంతా కూడా చెక్కుకుంటున్నాను. పిల్లలు అడిగినప్పుడు వాళ్ళకి చేస్తే ఇష్టంగా తింటారు, లేకపోతే అన్నం పెడతారంటే వద్దమ్మా వద్దు snacks చెయ్యి అని ఇంకా మా పెద్ద బాబు అయితే ఒకటే ఇంకా స్టార్ట్ చేశాడు. సరే అయితే మీరు కాసేపు ఆడుకోండి బయట, నన్ను డిస్టర్బ్ చేయకండి అంటే ఇంకా వాళ్ళైతే కిందకి వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు. నేనైతే ఈ లోపల ఇంకా పిండి కలిపేసి ఆలు చెక్కు తీసి ఇంకా పొటాటో చేయడానికి అదే ఆలు బజ్జీ చేయడానికైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. తర్వాత ఆలు అంతా చెక్కేసుకున్న తర్వాత ఇంకో రెండు కూడా చెక్కేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇదైతే క్యారెట్ కూరు అవి తీస్తూ ఉంటాం కదా, సన్నగా రావాలి కదా ఆలు బజ్జీ అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మా వారైతే లోపల ఆలు గట్టిగా ఉండొద్దు, లావుగా ఉండొద్దు అంటూ ఉంటారు చాకుతో కట్ చేస్తే. ఇంకా నేనైతే ఇలా ఇంట్లోకే కదా ఇలా సన్నగా చేస్తూ ఉంటాను, బాగా వస్తాయి. షాప్లో కొన్నంత కాకపోయినా తినడానికి బాగుంటుంది. ఇంకా నేను ఇలానే అన్నీ కూడా చెక్కేసుకుంటాను. ఆనియన్ అదే ఉల్లిపాయ చెక్కుకుంటారు కదా, దాన్ని ఉల్లిపాయ ఇలా ఇలా తురుముకుంటారు కదా, దాంతో అయితే తీసేసుకుంటాను. ఇంకా రెండు పొటాటోస్ కూడా తీసేసుకొని, పొటాటోస్ బయట ఉంచితే బ్లాక్గా అయిపోతాయి కదా, అందుకని కొంచెం వాటర్ తీసుకుని వాటర్లో అయితే ఆ పొటాటోస్ అన్నీ పీసెస్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను.
ఇంకా ఆయిల్ పెట్టానని చెప్పాను కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఆలు బజ్జీ వేయడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా చూసారా పొగలు వచ్చేస్తుంది ఆయిల్. బజ్జీ అయితే ఒకటి ఒకటి ఆయిల్ అయితే వేస్తున్నాను. చూసారు పొంగుతున్నాయి కూడా, చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా షేప్ అయితే బాగా వచ్చాయని అయితే నేను చెప్పను, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా వారు నైన్కి వచ్చారు. నైన్కి వచ్చినప్పటికి పిల్లలు అస్సలు ఉంచకుండా తినేశారు. నేను ముందు జాగ్రత్తకి ఒక నాలుగు తీసి పక్కన పెట్టాను కాబట్టి మా వారికి కూడా ఉంచారు, లేకపోతే ఇవే తినేస్తుంటాయి. అందుకని ఎక్కువ కూడా వేయలేదు, పిల్లలకి సరిపడానే వేసా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, బాగా మీకు తెలుస్తుందో లేదో పొంగినట్టు కూడా కనబడుతున్నాయి కదా. ఇంకా అవైతే ఫ్రై అయిపోయాయి. నేనైతే ఇప్పుడు వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఆయిల్ ఆయిలీగా ఉన్నా కూడా మళ్ళీ మా వారు ఆయిల్తో చేసేసావు, ఆయిల్ ఎక్కువైపోయింది, పిల్లలకి దగ్గు వస్తుంది అని అంటూ ఉంటారు. ఇంకా నేను అవి మీకు విరిచి కూడా చూపిస్తాను, పెద్ద ఆయిల్ పీల్చుకున్నట్టు అని ఏమి అనిపించదు. చూసారా, అది మన ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసాను, రెండో వాయి కూడా వేసేసాను. ఇంకా స్టాప్ చేస్తాను, పిల్లలకే కదా, మళ్ళీ ఎక్కువైనా సరే వాడికి స్టమక్ పెయిన్ అవుతుందని. చూడండి ఒకటైతే ఇరిచి చూపిస్తాను. అస్సలు ఆయిల్ లేకుండా ఎంత బాగా ఉడికిందో లోపల అని మీకైతే కనిపిస్తుంది. ఇంకా చిన్న చిన్న పీసెస్ ఇట్లా కొంచెం లూజ్ అయిందని చెప్పాను కదా, అందుకని ఇలా స్టిక్ స్టిక్ లాగా అయితే వచ్చింది. <laughs> వాటన్నిటిని కూడా తీసి పక్కన పెట్టేసాను. చూసారా ఆలు బజ్జీ ఎంత బాగా వచ్చిందో. అంతే, ఇంకా ఆయిల్ కూడా ఏం పీల్చలేదు. పిల్లలు కూడా రెడీగా ఉన్నారు ఇంకా తినడానికి. కొంచెం ధనియాల పొడితో తింటే బాగుంటుంది. మా అత్తయ్య అయితే పైన జిమ్మేస్తారు, కానీ మళ్ళీ వీళ్ళు తింటారా తినరా అని నేనైతే ఒక కప్పులో అయితే వేసి తీసుకెళ్ళాను. ఇష్టం ఉంటే తినండి, లేకపోతే లేదు అని. తిని చెప్పండి ఎలా ఉన్నాయి అంటే ఒక్కొక్క ఒకరి మొక్క ఒకరు చూసుకుని సూపర్ సూపర్ అని అంటున్నారు. మా చిన్నోడు మట్టికి నాకు ఇష్టం లేదు, నాకు వేరేవి కావాలి అని అన్నాడు కదా, తను కూడా తిని బాగున్నాయి అని అంటున్నాడు. నేను చెప్తున్నాను అనమాట, ఇలా ఆలు బజ్జీ తీసుకుని ఇలా ధనియాల పొడిలో ముంచుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది అనేసి. మా పెద్దోడైతే తిని నిజమే చాలా బాగుందమ్మ టేస్ట్ అనేసి అయితే అంటున్నాడు. ఇంకా మా చిన్నోడు కోరిక కూడా తీర్చాలి కదా, వాడి కోసం ఆలుతో అయితే ఏమైనా స్పెషల్ చేద్దాం అనేసి నేనైతే ఇంకా ఆలు బైట్స్ కింద నా స్టైల్లో అయితే నేను చేశాను. నేను ఆలు స్టిక్స్ చేస్తాను దీంతో, నేను స్టిక్స్ ఆల్రెడీ చేశాను కదా అని చెప్పి ఇప్పుడైతే బైట్స్ కింద అయితే చేశాను. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, లేదంటే లేదు. ముందుగా ఆలుగడ్డలను అయితే నాలుగు ముక్కల కింద చేసుకుని కుక్కర్లో వేసుకుని త్రీ విజిల్స్ అయితే తెప్పించుకున్నాను. తర్వాత వాటిని తీసి చల్ల వాటర్లో వేసి వాటికున్న తొక్కంతా తీసేసిన తర్వాత వాటిని స్మాష్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక హాఫ్ ఒక పావు పావు అంటే ఒక సిక్స్ సెవెన్ టేబుల్ స్పూను బియ్యం పిండి వేసేసి వాటిని అయితే ఇలాగా అంతే కలిపేసుకున్నాను ముద్దలాగా. వాటిని అయితే ఇలా ఒక ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఏమంటారు, బెల్లం తణుకులకి ఎలాగా బెల్లం తణుకులకి పాము చేస్తారంటారు కదా, అట్లా అయితే పొడుగ్గా చేసేసుకుని వాటిని అయితే నేను చాక్తో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఓపికగా చేయాలి కానీ ఇవి కూడా క్రిస్పీగా చాలా బాగున్నాయి. మరి ఎక్కువ ఫ్రై అయితే అవ్వనివ్వద్దు. నేను ఫస్ట్ బాగానే తీసాను కానీ సెకండ్ టైం అయితే బాగా ఎక్కువ ఫ్రై అయిపోయినాయి. ఇలా స్పోక్ స్పూన్ ఉంది కదా, దాంతో అయితే ఇలా టచ్ ఇలా పెట్టాను. షేప్ అయితే బాగా వచ్చాయి. పిల్లోస్ అని కూడా అంటారు వీటిని. స్పోక్ స్పూను ఇలా కూడా ఉపయోగిస్తారో నాకైతే తెలియదు, నేనైతే యూట్యూబ్లోనే చూసాను ఇది. ఇంకా నాకు నచ్చింది, సరే చేద్దాం పిల్లలు తింటారు, ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తాను నేనైతే వాళ్ళకి, ఇలా కూడా చేద్దాము ఎలా తింటారో చూద్దాము, నచ్చుతుందా నచ్చదా అని చేశాను. షేప్ బాగా వచ్చింది, ఫ్రై బాగా అయినాయి. కచప్ ఉంటుంది కదా, టమాటా కచప్, టమాటా సాసు, దాంట్లో తింటే మటు నిజంగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగానే ఉంది ఫ్లేవర్ అయితే. చూసారా, వేసినంటే కదపద్దు, కదిపితే ముక్కలు అయిపోతున్నాయి. కదపకుండా అలా ఉంచేసి అవి కలర్ చేంజ్ అయినాకైతే కదిపితే చూసారా చిన్నగా బైట్స్లా వచ్చాయి. ఇదే ఇదే వేడిలో ఉన్నప్పుడు మనం తీసేయాలి. వేరే కలర్ చేంజ్ అయితే సెకండ్ వేసినప్పుడు బాగా ఎక్కువ క్రిస్పీగా అయిపోయాయి, ఫస్ట్దే బాగా వచ్చాయి. ఇంకా వాటిని తీసుకెళ్ళి అయితే వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు టమాటా కచప్ పెట్టుకుని రెడీగా ఉన్నారు. మా పిల్లలు అయితే టమాటా కచప్ టమాటా సాస్ ఏమీ తినరు. వాళ్ళు ఏవైనా సరే ఉత్తిగా తింటారు, లేదా ఉప్పు కారంలో తింటారు. చెర్రీ అయితే తింటాడని టమాటా కచప్ మా హరిణిని అడిగి తెచ్చుకోమంటే వెళ్ళి హరిణిని అయితే అడిగి తెచ్చుకున్నాడు. ఇంకా చూడండి, చెర్రీ అయితే టమాటా కచప్లో తింటాడు. మా పిల్లలిద్దరు కూడా ఉత్తిగానే తినేసి సూపర్ సూపర్ అని చెప్తారు. కాలుతున్నాయంట, వేడిగా ఉన్నాయంట, అంటే ఇప్పుడే వేసాను కదా, ఇంకా చల్లారనివ్వలేదు. సర్లే ఆడుకుని వచ్చారు పైకి వెళ్ళి. ఇప్పుడు పెద్దోడైతే చూడండి ఎలా ఊపేస్తున్నాడు. ఇప్పుడు చెర్రీ అయితే టమాటా సాస్లో అయితే నంచుకొని తింటాడు చూడండి. చెర్రీని చెర్రీ నీకు టమాటా సాస్లో ఇష్టం కదా తిను అంటే వాడు వేగంగా అందులో తిప్పేసి తింటున్నాడు. ఎలా ఉందంటే సూపర్ అత్త అనేసి అన్నాడు. ఇంకా నేను కూడా ఎలా తినాలి అని నేను కూడా చూపిస్తున్నాను అనమాట. ఒకటేమో ఉత్తిగా తిన్నాను, బాగుంది. ఇంకా టమాటా కెచప్లో తినడం నాకు కూడా ఇష్టమే. నేను కూడా ఒకటి టమాటా సాస్లో కెచప్ ఏదైనా కానీ అందులో నంచుకొని అయితే తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒక లైక్ అయినా కొట్టండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. అంతేనండి, ఇక్కడితో అయితే ఈరోజు వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.